అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. surah baqarah ఆయా number one hundred and one to one hundred and ten. ఆయా నెంబర్ వన్ హండ్రెడ్ అండ్ వన్. వారి వద్దకు వారి గ్రంథాన్ని నిజమని ధృవీకరించే ప్రవక్త అల్లా తరపు నుంచి ఎప్పుడు వచ్చినా ఆ గ్రంథవహులలోని ఒక వర్గం వారు దైవ గ్రంథాన్ని అసలు దాని గురించి ఏమీ తెలియని వారుగా వెనుకపడవేశారు. అల్లా తన అంతిమ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఉద్దేశించి ఏమన్నాడంటే, మేము మీకు ఎన్నో స్పష్టమైన సూచనలను, వాక్యాలను ఇచ్చి పంపాము. వాటిని చూసిన తరువాత యూదులు సైతం విశ్వసించాల్సిందే. అదీగాక వారి గ్రంథమైన తౌరాతులోనూ మీ గుణగణాలు తెలుపబడ్డాయి. మిమ్మల్ని వారు విశ్వసించాలన్న ప్రమాణ ప్రస్తావన కూడా ఉంది. కానీ వారు ఎప్పుడు వాగ్దాన పాలన చేశారని, ఈ వాగ్దానాన్ని కూడా పాలించటానికి వాగ్దాన భంగం చేయటం వారిలోని ఒక వర్గానికి అలవాటు అయిపోయింది. ఆఖరికి దైవ గ్రంథాన్ని కూడా వారు మరుగున పడవేశారు. దాని గురించి తమకేమీ తెలియనట్లే వ్యవహరించారు. ఆయా number one hundred and two. వారు సులైమాను రాజ్యంలోని శైతానులు అవలంబించిన విషయాల వెనకపడ్డారు. అసలు సులైమాను ఎన్నడూ అవిశ్వాసానికి ఒడిగట్టలేదు. ఈ అవిశ్వాస పోకడ అసలు శైతానులదే. వారు ప్రజలకు చేతబడిని నేర్పేవారు. వారు బాబిలోనియాలో హారూత్, మారూత్ అనే ఇద్దరు దైవదూతలపై అవతరింపజేయబడిన విద్య వెంటపడ్డారు. మేము ఒక పరీక్ష వంటి వారం. నువ్వు మాత్రం అవిశ్వాసానికి పాల్పడకు అని స్పష్టంగా చెప్పనంత వరకు వారిద్దరూ ఎవ్వరికీ ఆ విద్యను నేర్పేవారు కూడా కాదు. అయినప్పటికీ జనులు వారి దగ్గర భార్యాభర్తలను విడగొట్టే విద్యను నేర్చుకునేవారు. ఎంత చేసినా వారు అల్లా అనుమతి లేకుండా ఆ చేతబడి ద్వారా ఎవరికీ ఎలాంటి కీడు కలిగించలేరు సుమా. తమకు నష్టం తప్ప ఏమాత్రం ప్రయోజనం చేకూర్చని దానిని వారు నేర్చుకుంటున్నారు. ఆ విద్యను కొనుక్కున్న వారికి పరలోకంలో అక్కడి సుఖ సౌఖ్యాలలో ఎలాంటి భాగం లేదన్న సంగతి వారికి సైతం తెలుసు. ఎంత నీచమైన వస్తువుకు బదులుగా వారు తమను తాము అమ్ముకుంటున్నారో వారికి తెలిస్తే ఎంత బావుండు. అంటే యూదులు దైవగ్రంథాన్ని చేసిన భాషను నిర్లక్ష్యం చేసిందిగాక శైతాను అడుగుజాడల్లో నడుస్తూ చేతబడి వంటి క్షుద్ర విద్యల వెంటపడ్డారు. అంతేకాదు, సులైమాన్ అలైహిస్సలాం అసలు దైవ ప్రవక్తే కారని, ఆయన ఒక మాంత్రికుడని, మంత్రతంత్రాల శక్తితో రాజ్యమేలాడని అపవాదు మోపారు. ఈ అపవాదును అల్లా ఖండించాడు. సులైమాను చేతబడి చేసేవారు కాదు.
ఎందుకంటే చేతబడి అనేది ఒక అవిశ్వాస పోకడ. అలాంటి అవిశ్వాసంతో కూడుకున్న చేష్టకు ఆయన ఎందుకు పాల్పడతారు? సులైమాన్ కాలంలో క్షుద్ర విద్యలు బాగా ప్రాచుర్యంలోకి వచ్చాయని చెబుతారు. దీని నివారణోపాయంలో భాగంగా సులైమాన్ అలైహిస్సలాం క్షుద్ర సాహిత్యాన్ని సేకరించి వాటిని తన సింహాసనం క్రింద పాతిపెట్టేశారు. సులైమాన్ అలైహిస్సలాం మరణించిన తరువాత ఈ శైతానులు, మాంత్రికులు కలిసి ఆ సాహిత్యాన్ని వెలికితీశారు. సులైమాన్ శక్తియుక్తుల, అధికార వైభవాల వెనుక ఉన్న అసలు రహస్యం ఈ చేతబడేనని ప్రజలకు నమ్మబలికారు. దీని ఆధారంగా ఈ దుర్మార్గులు సులైమాన్ అలైహిస్సలాంను అవిశ్వాసిగా ఖరారు చేశారు. అయితే అల్లా దీనిని ఖండించటమేగాక దీనిని ఒక నీలాపనిందగా అభివర్ణించాడు. సులైమానును ఒక నిఖార్సైన విశ్వాసిగా పేర్కొన్నాడు. ఇద్దరు దూతలకు అల్లా చేతబడి విద్యను ఇచ్చి బాబిలోనియాకు పంపాడని ఖురాన్లోని ఈ వాక్యం ద్వారా తెలియవస్తుంది. దీని ఉద్దేశం ఏమై ఉంటుంది? వాస్తవం దైవానికే ఎరుక. అంటే దైవ ప్రవక్తల ద్వారా వ్యక్తమయ్యే మహిమలు వేరు, ఈ చేతబడి వేరు. అల్లా తరపున మాకు ఒసగబడిన చేతబడి ఇదిగో ఇలా ఉంటుంది. ఈ కాలంలో చేతబడి సర్వత్రా ప్రబలిపోయిన కారణంగా దైవ ప్రవక్తలు కూడా మాంత్రికులే అయి ఉంటారేమో అని కొంతమంది అనుమానించడం మొదలెట్టారు. ప్రజలు ఈ అపోహకు గురికారాదన్న ఉద్దేశంతో ఒక పరీక్షగా దైవదూతలను అవతరింపచేయటం జరిగింది. రెండో ఉద్దేశం రెండో ఉద్దేశం బనీ ఇస్రాయిల్ నైతికంగా ఎంతగా దివాలా తీసిందో చేతబడి వంటి క్షుద్ర విద్యను నేర్చుకోవటానికి వారు ఎలా దైవదూతల వెంటపడ్డారో తెలియజేయడం కూడా దీని ఉద్దేశం అయి ఉండవచ్చు. చేతబడి అవిశ్వాసంతో కూడుకున్న పని అని, తాము ప్రజలకు ఒక పరీక్షగా మాత్రమే ప్రభవింపజేయబడ్డామని దూతలు స్పష్టం చేసిన పిదప కూడా వారు ఈ క్షుద్ర విద్య కోసం ఎగబడ్డారు. తద్వారా ఆలుమగలు కట్టుకున్న అనురాగ గోపురాల్లో కలతలు రేపి అనుమానాల బీజాలు నాటి వాళ్ళ సంసారంలో నిప్పులు పోయాలని, కాపురాలను కూల్చాలని వారు తహతహలాడేవారు. అంటే అది వారి అధోగతికి ఒక ప్రబల నిదర్శనం. ఇండ్లను కూల్చే వారి కార్యక్రమంలో ఓ ముఖ్యాంశం అన్నమాట. అల్లా మనల్ని దాని నుంచి రక్షించుగాక. ఇది మిథ్యను ఖండించే ఉద్దేశంతో ఒక గురువు వద్ద మిథ్యావాదాన్ని నేర్చుకోవడం వంటిది. మిథ్యావాదాన్ని ఖండిస్తానని, ధర్మరక్షణ కోసం ఆ విద్యను ఉపయోగిస్తానని శిష్యుడు ఇచ్చిన హామీపై గురువు అతనికి ఆ విద్యను నేర్పుతాడు. అంటే గురువు తన శిష్యుణ్ణి నమ్మాడు. కానీ విద్య నేర్చుకున్న తరువాత శిష్యుడు సైతం మిథ్యావాదిగా మారిపోయి మిథ్యను ప్రాచుర్యంలోనికి తెస్తే ఆ దోషం గురువుది కాదు కదా. మేము అల్లా తరపున దాసుల పాలిట ఒక పరీక్ష వంటి వాళ్ళం అన్న ఆ ఇద్దరు దైవదూతల మాటల్లోని అంతర్యం ఇదే. దైవ ప్రణాళికకు ప్రమేయం లేనంత వరకు ఈ చేతబడి కూడా ఎవ్వరికీ ఎటువంటి హాని కలిగించజాలదు. చేతబడి నేర్చుకోవటాన్ని, దాన్ని ఆచరణ పెట్టడాన్ని ఇస్లాం అధర్మంగా ఖరారు చేసింది. ఏ మేలును ఆశిస్తున్నా, ఏ కీడును పారద్రోలాలనుకున్నా అల్లా వైపుకు మరలాలి. ఎందుకంటే ఆయనే అందరి సృష్టికర్త. జగతిలో ఏ పని జరిగినా ఆయన ఆమోదించిన ప్రణాళికకు అనుగుణంగానే జరుగుతుంది. ఆయా నెంబర్ వన్ హండ్రెడ్ అండ్ త్రీ. వారే గనక విశ్వసించి అల్లా పట్ల భీతిపరులుగా వ్యవహరించి ఉంటే అల్లా తరపున వారికి అత్యుత్తమ పుణ్యఫలం లభించి ఉండేది. ఆ సంగతిని వారు తెలుసుకోగలిగితే ఎంత బావుండేది. ఆయా number one hundred and four. ఓ విశ్వాసులారా, దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను రాయినా అని అనకండి, ఉన్జుర్నా అని అనండి. శ్రద్ధగా వింటూ ఉండండి. అవిశ్వాసుల కొరకు బాధాకరమైన శిక్ష ఉంది. రాయినా అంటే మమ్మల్ని కాస్త దృష్టిలో పెట్టుకోండి అని అసలు అర్థం. విషయం అర్థం కానప్పుడు ప్రేక్షకులు ఈ విధంగా చెప్పి వక్తను సావధానపరిచేవారు. ఇలా చెప్పడం తప్పు కూడా కాదు. కానీ యూదులు తమలోని ఈర్ష్య వల్ల ఈ పదాన్ని వక్రీకరించి ప్రయోగించేవారు. దాంతో అసలు అర్థం కాస్త మారిపోయి చెడు అర్థం వచ్చేది. ఈ విధంగా వారు తమ మనసులోని అక్కసును, ఆవేశాన్ని చల్లార్చుకునేవారు. ఉదాహరణకు రాయినా లేదా రాయినన్ మొదలైన పదప్రయోగాలు చేసేవారు. రాయినా అంటే ఓ మా కాపరివాడా అని, రాయినన్ అంటే చిలిపి మనిషి. ఈ ద్వంద్వ స్వభావం వారికి కొత్తేమీ కాదు. సలాం చేయవలసి వచ్చినప్పుడు కూడా వాళ్ళు అస్సలాము అలైకుం బదులు అస్సాము అలైకుం అంటే మీకు చావు వచ్చుగాక అని పలికేవారు. అందుకే అల్లా వారిని రాయినా బదులు ఉన్జుర్నా అని పలకమని ఉద్దేశించారు. ఉన్జుర్నా అంటే మా వైపు చూడు, మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకో అని అర్థం. ఇందులో పెడర్థాలు రావు. దీన్ని బట్టి బోధపడేదేమిటి అంటే వ్యంగ్యానికి, పరిహాసానికి ఆస్కారం కలిగించే పదాలను ఉపయోగించడం, ఎదుటి వారిని అగౌరవపరచే ధోరణిని అవలంబించడం సమంజసం కాదు. అలాగే మాటల్లోనూ చేతల్లోనూ అవిశ్వాసుల పద్ధతులను అనుసరించకుండా జాగ్రత్త పడటం మంచిది. తద్వారా ముస్లింలు ఎవరు అన్యుల పద్ధతులను పోలిన పద్ధతులను అవలంబిస్తాడో అతడు వారిలోని వాడుగానే పరిగణించబడతాడు అని ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హెచ్చరికను ఖచ్చితంగా ఖాతరు చేసిన వారవుతారు. ఈ ప్రవచనం అబూ దావూద్లో ఉంది.
ఆయా నెంబర్ వన్ జీరో ఆయా నెంబర్ వన్ జీరో ఫైవ్. మీపై మీ ప్రభు తరపు నుంచి ఏదైనా మేలుతో కూడుకున్న విషయం అవతరించటం గ్రంథవాహుల్లోని తిరస్కారులకు గాని ముష్రికులకు గాని ఏమాత్రం ఇష్టం లేదు. వారెంతగా అసూయ చెందినా పర్వాలేదు. అల్లా తన ప్రత్యేక కారుణ్యం నుంచి తాను కోరిన వారికి అనుగ్రహిస్తాడు. అల్లా గొప్ప అనుగ్రహం కలవాడు. ఆయా number one hundred and six. ఓ ప్రవక్త, ఏదేని ఒక వాక్యాన్ని మేము రద్దుపరిచినా లేక మరపింపజేసినా దాని స్థానంలో దానికన్నా ఉత్తమమైన దానిని లేదా కనీసం దానికి సమానమైన దానిని తీసుకొని వస్తాము. అల్లా ప్రతిదీ చేయగల సమర్థుడన్న సంగతి నీకు తెలియదా? ఇక్కడ అరబీలో నస్క్ అనే పదం వచ్చింది. నిఘంటువు ప్రకారం నస్క్ అంటే నకలు చేయటం అని అర్థం. కానీ షరియతు పరిభాషలో ఏదేని ఒక ఆదేశాన్ని మార్చి దాని స్థానంలో కొత్త ఆదేశాన్ని తీసుకురావడాన్ని నస్క్ అంటారు. ఈ మార్పు అల్లా తరపున జరిగింది. అల్లా తాను కోరిన సమయంలో తాను కోరిన ఆదేశాన్ని రద్దుపరిచి నూతన ఆదేశాన్ని ప్రవేశపెట్టగలడు. ఒకప్పుడు ఆదం అలైహిస్సలాం కాలంలో అన్నా చెల్లెళ్ల మధ్య వివాహ బంధం ధర్మసమ్మతంగా ఉండేది. అప్పట్లో అది అధర్మం కాదు. కానీ కొంతకాలం తర్వాత ఇది హరాంగా ఖరారు చేయబడింది. అలాగే దివ్య ఖురాన్లో కూడా అల్లా కొన్ని ఆదేశాలను అవతరింపజేసిన తరువాత వాటిని రద్దు చేశాడు. వారి స్థానంలో సరికొత్త ఆదేశాలను అవతరింపజేశాడు. ఈ రద్దు కూడా మూడు విధాలుగా ఉంటుంది. ఒకటి, ఒక ఆయతును రద్దుపరిచి దాని స్థానంలో మరొక ఆయతును అవతరింపచేయడం. రెండు, మొదటిసారిగా వచ్చిన ఆజ్ఞల వాక్యం ఖురాన్లో ఉంటుంది, కానీ పారాయణం కూడా జరుగుతుంది. దాంతోపాటు తదుపరి అవతరించిన వాక్యం కూడా ఖురాన్లో పొందుపరచబడి ఉంటుంది. అంటే కొత్తగా వచ్చిన ఆయతుతో పాటు రద్దుపరచబడిన ఆయతు కూడా యథాతథంగా ఉంచబడుతుందన్నమాట. మూడు, ఇక మూడో తరహా రద్దు ఎలాంటిదంటే ఆయతుల పారాయణం రద్దు చేయబడుతుంది. ఆ వాక్యాలు ఖురాన్లో పఠించబడవు. అంటే మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దివ్య ఖురాన్లో ఆ ఆయత్ను పొందుపరచలేదు, కానీ దాని ఆదేశాన్ని మాత్రం ఆయన యథాతథంగా ఉంచారు. ఉదాహరణకు, వివాహితుడైన పురుషుడు, వివాహితురాలైన స్త్రీ ఒకవేళ వ్యభిచారం చేస్తే వారికి శిలాశిక్ష విధించాలి. ఈ వాక్యాలు కూడా ఒకప్పుడు ఖురాన్లో అంతర్భాగంగా ఉండేవి. వాటి పఠనం కూడా జరిగేది. కానీ ఆ తరువాత ఈ ఆయతుల పఠనం రద్దయింది. అయితే వాటి ఆదేశం మాత్రం అలాగే ఉంచబడింది. మేము మరిపింపజేస్తాము అంటే భావం, ఆ ఆదేశంతో పాటు తత్సంబంధిత ఆయతును కూడా మేము లేపుకుంటాము. అంటే మీరు మర్చిపోయేలా చేసి కొత్త ఆదేశాన్ని అవతరింపజేస్తాము. లేక మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనోఫలకంపై నుంచే మేము దాన్ని చెరిపివేస్తాము. యూదులు తౌరాత్ గ్రంథాన్ని మార్పులకు వీలు లేని గ్రంథంగా ఖరారు చేసేవారు. ఖురాన్లో కూడా కొన్ని ఆదేశాలు రద్దు కావటంపై వారు ఆక్షేపణను తెలియచేశారు. కానీ అల్లాహ్ వారి ఆక్షేపణను ఖండిస్తూ భూమి ఆకాశాల సార్వభౌమత్యం అల్లాదేనని, తాను సముచితం అనుకున్న దానిని ఆయన సమ్మతించి ఆమోదిస్తాడని స్పష్టం చేశాడు. నిజమే, ఏ ఆజ్ఞ ఎప్పుడు ఎక్కడ సరిగ్గా వర్తిస్తుందో, దేనిలో మానవాళి శ్రేయో సాఫల్యాలు ఇమడి ఉన్నాయో ఆయనకు బాగా తెలుసు. అందుకే ఆయన తాను తలచిన ఆదేశాన్ని రద్దుపరచగలడు, తాను తలచిన దానిని ప్రవేశపెట్టగలడు. ఇది ఆయన తిరుగులేని అధికారానికి, గుణగణాలకు దర్పణం అన్నమాట. Number one hundred and seven. భూమి ఆకాశాల సార్వభౌమత్వం అల్లాదేనని, అల్లా తప్ప మరొకరెవరూ మీ రక్షకులు సహాయకులు కారన్న విషయం నీకు తెలియదా? ఆయ number one hundred and eight. లోగడ మూసా అలైహిస్సలాంకు వేయబడినటువంటి ప్రశ్నలే మీరు మీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు వేయదలుస్తున్నారా? అయితే వినండి, విశ్వాసాన్ని అవిశ్వాస వైఖరి ద్వారా మార్చేవాడు రుజుమార్గం నుంచి తప్పిపోతాడు. ఈ ఆయతులో ముస్లింలకు హెచ్చరిక ఉంది. యూదుల వలనే మీరు ప్రవక్తకు తిక్క ప్రశ్నలు వేసి పెడసరి మాటలు పలికి విశ్వాసంలో కల్తీకి తావివ్వకండి. ఎందుకంటే ఇలాంటి పనికిమాలిన ప్రశ్నల నుంచి అవిశ్వాస వాసన వస్తుంది. ఆయ number one hundred and nine. ఈ గ్రంథవాహుల్లోని అనేకులు సత్యమేదో స్పష్టంగా తెలిసిపోయినప్పటికీ కేవలం తమ మనసులలో ఉన్న అసూయ మూలంగా మిమ్మల్ని కూడా విశ్వాస మార్గం నుండి అవిశ్వాసం వైపుకు మళ్లించాలని చూస్తున్నారు. కాబట్టి అల్లా తన ఆదేశాన్ని తీసుకువచ్చే వరకు మీరు కూడా మన్నింపుల వైఖరిని అవలంబిస్తూ ఉండండి, వారిని పట్టించుకోకండి. నిశ్చయంగా అల్లా అన్నింటిపై అధికారం కలవాడు. ఆయ number one hundred and ten. మీరు మాత్రం నమాజు నెలకొల్పుతూ జకాత్ను ఇస్తూ ఉండండి. మీరు మీకోసం ఏ మంచి పనులు ముందుగా పంపుకున్నా అల్లా వద్ద వాటిని పొందుతారు. నిస్సందేహంగా అల్లా మీ కార్యకలాపాలన్నింటినీ గమనిస్తూనే ఉన్నాడు. యూదుల హృదయాలలో తిష్టవేసి ఉన్న అసూయ ద్వేషాల మూలంగా వాళ్ళు ఇస్లాంను, అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసించేందుకు నిరాకరించారు. తాము దారి తప్పినదిగాక ముస్లింలను సైతం పెడత్రోవ పట్టింప చూశారు. ఇలాంటి పరిస్థితుల్లో ముస్లింల కర్తవ్యం ఏమిటో తెలపడం జరిగింది. ఇలాంటి పరీక్షా సమయంలో వారు అల్లా వైపుకే మరలాలి, నమాజును స్థాపించాలి, దాన ధర్మాలు చేస్తూ ఉండాలి.
సహనం, సంయమనాన్ని పాటించాలి. దుర్మార్గుల దుశ్చేష్టలను పట్టించుకోకుండా వారి పట్ల మన్నింపుల వైఖరినే అవలంబించాలి. తద్వారా దైవ సహాయం మీకు అందుతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.